Hi friends, welcome to Mani Sareessaress. వచ్చేసేసి trending space silk sarees అండి. ఫుల్ వర్క్ కాంబినేషన్ అనేది వస్తుందండి. చాలామంది కూడా ఈ విధంగా చెమ్కి డిజైన్ వర్క్ అండి. ఇప్పుడైతే కనుక ఫుల్ ట్రెండింగ్. మొన్నటిదాకా అయితే కనుక థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ స్టోన్ వర్క్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి చెమ్కీ వర్క్ అనేది ఫుల్ ట్రెండింగ్ అండి. స్పేస్ సిల్క్లోనే స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా చూసారా, ఫుల్ షైనింగ్ ఉంటుంది, మెరవడి ఉంటుంది. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ అనేది రావటం జరుగుతుందండి. ఇదైతే కనుక ఒరిజినల్ స్పేస్ అండి, క్లాత్ ఒరిజినల్ స్పేస్ అండి. ఇదైతే కనుక మీరు చూసుకున్నారంటే చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది. అలాగే ఈ విధంగా శారీ మొత్తం కూడాను చెమ్కీ డిజైను కట్ వర్క్ డిజైన్తో రావటం జరుగుతుందండి. శారీ మొత్తం కూడా ఫుల్ కట్ వర్క్ డిజైన్ ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది పీచ్ కలర్ అంటారు, ఉల్లిపట్టు కలర్ అంటారండి. అసలు కొత్తగా ఉన్నాయి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మెయిన్ అయితే కనుక లైట్ వెయిట్ అండి. ఆ స్టోను అలా వచ్చేసేదే కనుక చాలా వెయిట్గా ఉంది. ఇదైతే కనుక చెమ్కి డిజైన్ వెయిట్లెస్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి వైలెట్ అండి, డార్క్ వైలెట్. చూసారా కలర్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1200 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏది కావాలన్నా కూడా వాట్సాప్ మెసేజ్ ద్వారా ప్రతి ఒక్కళ్ళు తెలపండి. ఓన్లీ వాట్సాప్ మెసేజేనండి, ఫోన్ అయితే చేయొద్దండి ప్లీజ్ అండి. అలాగే ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి తేనె కలర్ అండి, చాలా రేర్గా వస్తుంది. తేనె కలర్లోనే బచ్చల పండు అనేది మిక్స్ అయిందండి, కల్నేత్ కాంబినేషను. ఇదైతే కనుక ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి. ఇది అసలు మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ యూట్యూబ్లో కానీ ట్రెండింగ్ కలర్ అండి. ఇదైతే కనుక అన్ని శారీస్ బాగున్నాయి. Please subscribe my channel, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.